నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నాకు తిరుపతి లడ్డు వ్యవహారం తర్వాత ఇకనైనా హైందవులు అంటే హిందూ ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ స్పందించాలి. నాకు తెలిసినంత వరకు ఇది ఖచ్చితంగా హిందువుల తప్పే. ఎందుకు హిందువుల తప్పు అని ఎస్పెషల్గా మాట్లాడాల్సి వస్తుంది అని అంటే, మనం గుళ్ళేమైపోతున్నా పట్టించుకోం, మన చుట్టూ ఉన్న గుళ్ళల్లో ఎలాంటి అక్రమాలు జరిగినా పట్టించుకోం, దేవాదాయ భూములు అన్యాక్రాంతం అవుతుంటే పట్టించుకోం, మన ధర్మాన్ని నమ్మకుండా మన ప్రసాదాన్ని తీసుకోవడానికి ఇష్టపడని అన్య మతస్థులు కూడా మన దేవాదాయ శాఖలో మన గుళ్ళలో పెత్తనం చేస్తున్నా మనం పట్టించుకోం, మన ముందే దుర్మార్గాలు జరుగుతున్నా పట్టించుకోం, మన ముందే దేవీ దేవతల విగ్రహాలు ధ్వంసం అవుతున్నా పట్టించుకోం. ఏముందిలే, ఏం చేస్తే మాత్రం ఈ సెక్యులర్లుగా బతుకుతున్న హిందువులు ఏం చేయగలుగుతారు అనుకున్నారు కాబట్టే ఈరోజు తిరుపతి లడ్డూలో ఇంత కల్తీ జరగడానికి కారణమైంది. ఈ రోజు కూడా తెలుసా, కల్తీ చేసిన వాళ్ళను వదిలిపెట్టి విమర్శించే పనిలో దేంట్లో పడ్డారు తెలుసా మన హిందువులు? లడ్డూను విమర్శించే పనిలో పడ్డారు. laddu దానంతట తాను తయారైపోయిందా? ఇగో గతల తిరుపతి లడ్డు ఎలా ఉండేది, ఇప్పుడు తిరుపతి లడ్డు ఎలా ఉందో నేను చూపిస్తే చూడండి అని ఒకడు దాన్ని తుంచుకుంటూ అది పొడిగా పడుతుంటే చూసిండ్రా, ఏం సామి తిరుపతి లడ్డు ఎలా ఉందో నిన్ను ఏమంటారు చెక్ చేయమనలే, టెస్ట్ చేయమనలే, దాన్ని చేయడానికి ఉన్నారు. ఇది కారణమైన ప్రశ్నించమని చెప్తే ఒక్కళ్ళన్నా సోషల్ మీడియాలో జగన్ ప్రభుత్వ హయాంలో ఇది జరిగింది, అన్య మతస్థులకు కూడా చాలా తిరుపతి కొండ మీద ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, మత మార్పిడి విచ్చలవిడిగా జరిగి సనాతన ధర్మ హిందూ ఆలయాలు రథాల కాల్పులు జరిగే దహనాలు జరిగిపోయాయి, విగ్రహాలను కూల్చివేతలు జరిగాయి, అక్రమంగా క్రిస్టియానిటీ అనేది చాప కింద నీరులా ఆంధ్రప్రదేశ్లో విస్తరించింది అని మాట్లాడటం మొదలుపెట్టి దానికి నిరసనగా గొంతు విప్పడం మొదలుపెట్టి లడ్డూను పట్టుకొని మొదలుపెట్టిండ్రు. ఇంకొక ఆమె పెట్టింది, మా పక్కింటోళ్ళు వారం రోజుల క్రితం తిరుపతి పోయినరు, ఇక ఇప్పుడు వారం రోజుల తర్వాత నాకు తిరుపతి లడ్డు ఇచ్చిండ్రు, తిరుపతి లడ్డు చేదైపోయిందా? ఏమమ్మా, 7 రోజులు కాదు 70 రోజుల తర్వాత వచ్చిన ఆ దేవదేవుడి ప్రసాదం మన ఇంటికి రావడమే గొప్పదనం. నువ్వు విమర్శించాల్సింది తిరుపతి లడ్డూనా? చేదుగా మారింది తిరుపతి లడ్డూనా? గత పాలకుల తీరు, ఇందులో మన తప్పు లేదా? ఒక మసీదు మీద రోడ్డుకు అడ్డంగా ఉంది తీసేయమంటే కుప్పలు తెప్పలుగా అక్కడికి చేరి ఖబర్దార్ ముట్టుకుంటే అంటారు. ఒక చర్చి పక్కనే ఇంకో చర్చి కట్టుకుంటూ మా పూజా సమయంలో కొంచెం సౌండ్ తగ్గించండి అంటే ఇంకొంచెం పెంచి వీధి వీధికి వీధి వీధికి వెళ్తూ ప్రచారం చేస్తుంటారు. కానీ మన కళ్ళ ముందే దేవాదాయ ధర్మాదాయ భూములు అన్యాక్రాంతమైనా పట్టించుకోం, విగ్రహాల ధ్వంసమైనా పట్టించుకోం, లేకపోతే అపశృతులు జరుగుతున్నా పట్టించుకోం, అన్యమతస్తులు ఆక్రమించుకుంటున్నా పట్టించుకోం. కానీ ఇలాంటి వార్తలు ఏదైనా వెలుగులోకి వస్తే అప్పుడు మేము హిందువులమని గుర్తొచ్చి అప్పుడు కూడా తప్పు చేసిన వాళ్ళను పక్కన పెట్టి మన వ్యవస్థను మనమే దూషించుకుంటాం. ఫలానా స్వామీజీ ఎందుకు స్పందించలే, ఫలానా గురువు ప్రవచనాలు చెప్తారు, ఇలాంటి దాని మీద స్పందించాలి కదా.
నువ్వెందుకు? వాళ్ళు స్పందిస్తూ ఉంటే నువ్వు చూస్తూ చప్పట్లు కొట్టుకుంటూ వాళ్ళకు లైకులు, షేర్లు, కామెంట్లు చేస్తావు. నువ్వు స్పందించు. సోషల్ మీడియా వేదికగా జరిగిన తప్పుకు ఎవరు కారణం అనే దాన్ని వెంటనే దీనికి సంబంధించి ఒక కమిటీని వేసి నిజ నిర్ధారణ చేసి శిక్ష పడేలాగా చేయాలి. కఠినాతి కఠినమైన శిక్ష. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలకు సంబంధించి, ముఖ్యంగా సనాతన ధర్మం మీద జరిగిన దాడికి సంబంధించి ఎంక్వైరీ చేయమని ప్రశ్నించాలి. దాన్ని వదిలేసి మన ధర్మంలో ఉన్న లొసగుల గురించి మనమే మాట్లాడుకుంటున్నామంటే మనకంటే హీనులు ఎవరైనా ఉంటారా? ఈరోజు మనలో లేకపోయిన చైతన్యమే అన్యమతస్థులకి ఆసరాగా మారింది కాదంటారా? Tirupati 7 కొండలను 3 కొండలు చేస్తాను అన్నందుకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏమయ్యారో మనందరికీ తెలిసిందే. అదే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని డస్ట్బిన్లో వేసినందుకు ఈరోజు వైఎస్ జగన్ సతీమణితో పాటు పార్టీ ఏమైంది అనేది మనకు తెలుసు. కాబట్టి వాళ్ళు చేసిన తప్పులకు శిక్ష పడాలి. తప్పు జరిగింది స్వామి, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని హైందవులమంతా కలిసి ఉంటాం, ఆలయాలను సంరక్షించుకుంటాం, ఆలయాల విషయంలో ఏమైనా జరిగితే తప్పు చేసిన వారికి శిక్ష పడేదాకా పోరాటం చేస్తాం, మమ్మల్ని క్షమించు అని వేడుకొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి లాగా ఒక్కరోజైనా దీక్ష చేద్దాం. అంతేగాని ఎవరైనా laddu ఫోటో పెట్టి ఆ laddu మీద కామెంట్ చేసిందంటే మాత్రం అస్సలు సహించేది లేదు. మీకు చేతనైతే తప్పు చేసిన ప్రభుత్వాన్ని చేయండి. మన ప్రసాదం విలువ మనమే తగ్గించుకునే విధంగా చేయడం తప్పు. అవునంటారా కాదంటారా? నా అభిప్రాయం ఇది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి వీడియోలు అందించడం కోసమే it's me Navatha అనే ఛానల్ స్టార్ట్ చేశాం. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, భారతదేశ హితాన్ని ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉండాలి. అనేక సమస్యల విషయంలో మనం ఆలోచించే తీరు మారాలి, సంఘటితంగా ఉండాలి. కులాలుగానో మరో రకంగానో విభజించి హైందవాన్ని ఆక్రమించాలి అని చూస్తున్న వారికి బుద్ధి చెప్పాలి అని అంటే చైతన్యం కావాలి. ఆ చైతన్యం మీలో లేదు అని కాదు, హనుమంతుడికైనా సరే రాముల వారి వచ్చి చెబితేనే తన పవర్ ఏంటో తెలిసింది. అలా ఏదో ఉడతా భక్తిగా సమాజాన్ని చైతన్యం చేయడంలో మేము భాగం అవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత మంది లైక్ చేయండి, మీకు నచ్చితే మీ గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. జై భారత్, జై సనాతన ధర్మం.